అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. మొదటి అంశం కనుక చూసుకుంటే బ్యాక్లాగ్ చెక్ అనేటువంటి అంశం. ముందు స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఎస్జిటీల జాబితా, రెండింటికి ఎంపికైతే వారికి స్కూల్ అసిస్టెంట్ కొలువు, ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థికి ఛాన్స్, అంటే తర్వాత మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థికి అవకాశం అనేటువంటిది వస్తుంది. ఆ కుటుంబంలో వెలుగులు నింపడానికి రెండు పోస్టులు కొట్టినటువంటి అభ్యర్థికి ఒక మంచి అవకాశం వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. టీచర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తుది జాబితా నేడు 9న సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను సోమవారం ప్రకటించాలని అధికారులు అయితే భావిస్తున్నారు. అంటే ఈ రోజు ఈ ప్రక్రియలో భాగంగా బ్యాక్లాగ్కు అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఈ నెల 9న ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి ఫలితాలను ప్రకటించినటువంటి సంగతి తెలిసిందే. సర్టిఫికెట్ల పరిశీలనకు 1:3 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి ఆదివారంతో ఆ ప్రక్రియను దాదాపుగా పూర్తి చేశారు. అనంతరం 1:1 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయడం పైన అధికారులు దృష్టి పెట్టారు. మొదట చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఎస్జిటి అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాను ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉంది. దీనివల్ల ఒక అభ్యర్థి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపిక కాకుండా చూడవచ్చని భావిస్తున్నారు. ఎవరైనా రెండు పోస్టులకు ఎంపిక అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఇచ్చేసి ఎస్జిటి జాబితా నుంచి ఆ అభ్యర్థి పేరును అయితే తొలగిస్తారు. ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థిని ఎంపిక చేస్తారు అనేటువంటి అంశం. అయితే చాలామంది అడుగుతున్నారు, అంటే రెండు పోస్టులకు ఎంపికైనటువంటి వాళ్ళు కాల్ చేసి మరి ఎట్లా ఈరోజు స్కూల్ అసిస్టెంట్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది కదా, దాని తర్వాత మాకు కాల్స్ వస్తాయా ఏమొస్తాయి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఒక జిల్లాకు 10 నుంచి 20, మా అంటే 30 మంది ఉండొచ్చు. వాళ్ళకు ఖచ్చితంగా DO office నుంచి కాల్స్ అనేటువంటివి వస్తాయి. మీ దగ్గర నుంచి రిటర్న్గా డిక్లరేషన్ అనేటువంటిది తీసుకుంటారు. అదేం పెద్ద సమస్య ఏం కాదు. కాబట్టి ఈ రకంగా మీకు ఫోన్ కాల్స్ అనేటువంటివి వస్తాయి. ఈరోజు మనకు సాయంత్రం 4 గంటల లోపు మనకు ఈ 1:1 స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి జాబితా రిలీజ్ కావడానికి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక అవకాశాలు కాదండి, ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే మనకు 9న ప్రోగ్రామ్ ఉన్నది కాబట్టి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ సాయంత్రం వరకు కంప్లీట్ చేసేసి రేపటి వరకు మనకు ఎస్జిటికి సంబంధించిన జాబితా రావడానికి అవకాశం అయితే ఉన్నది.
దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూనే ఉంటాను. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మన యొక్క గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఉన్నాయి. అక్కడ ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వీడియో కంటే తొందరగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. అక్కడ జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా మీకు న్యూస్ పేపర్స్, ఒక 5 రకాల న్యూస్ పేపర్స్, న్యూస్ పేపర్లో వచ్చేటువంటి పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి అన్ని రకాల అంశాలని క్రోడీకరించి పీడిఎఫ్ రూపంలో మీకు రెగ్యులర్గా అందించడం జరుగుతుంది. అదేవిధంగా చాలా రకాల అంశాలకు సంబంధించిన అప్డేట్స్ అనేటువంటి మీకు అంతా ఉంటాయి. కాబట్టి ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే మీకు లింక్స్ కనిపిస్తాయి. అందులో ఏదో ఒక గ్రూప్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అన్ని గ్రూపుల్లో కూడా ఒకే రకమైనటువంటి సమాచారం అనేటువంటిది వస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి అంశం వల్ల దీనివల్ల ఇక్కడ మనకు బ్యాక్లాగ్ అంటే పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోవడం లేకుండా చూడొచ్చని అధికారులు అయితే భావిస్తున్నారు. అభ్యర్థుల జాబితా సిద్ధమైన తర్వాత వారికి ఈ నెల 8న ఈమెయిల్, ఫోన్ ద్వారా సమాచారం అయితే ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. వారు ఈ నెల 9న ఎల్బీ స్టేడియంకు రావాల్సి అయితే ఉంటుంది. అక్కడ 33 జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లలో నియామక పత్రాలు అందించనున్నారు. 9న సాయంత్రం 4 గంటలకు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లపైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సంబంధిత కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లతో ఆదివారం టెలికాన్ఫరెన్స్ అనేటువంటి నిర్వహించారు. దాదాపుగా 10,000కు పైగా ఉపాధ్యాయులకు సంబంధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు జారీ చేస్తామన్నారు. ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన ఆయా జిల్లా కలెక్టర్లు పూర్తి చేశారన్నారు. సోమవారం సాయంత్రంలోగా తుది జాబితాను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ జిల్లా కలెక్టర్లకు అందజేస్తారు. రెండు ఒకటేసారి రిలీజ్ చేస్తారని చాలామంది అడుగుతున్నారు. రెండు ఒకసారి రిలీజ్ చేస్తే ముందు ఎస్ఏ రిలీజ్ చేస్తామని చెప్పి ఏం లాభం అండి? ఎస్ఏ రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళ నుంచి డిక్లరేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళ పేర్లను ఆ జాబితా నుంచి తొలగించి వీళ్ళు నెక్స్ట్ ఎస్జిటి కానీ లాంగ్వేజ్ పండిత్ కానీ దానికి సంబంధించిన జాబితా అనేటువంటిది రిలీజ్ చేస్తారు. ఖచ్చితంగా డిక్లరేషన్ అనేటువంటి రిటర్న్గా తీసుకుంటారు. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మనకు న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా చూసుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళకు రిటర్న్గా వాళ్ళు DO ఆఫీస్కి వెళ్ళేసి ఖచ్చితంగా డిక్లరేషన్ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే రెండు పోస్టులకు ఎంపికైనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు కాల్స్ అనేటువంటివి వస్తాయి. ఇక్కడ ఎంపికైనటువంటి అభ్యర్థులు 9న మధ్యాహ్నం 2 గంటల లోపే ఎల్బీ స్టేడియంకు చేరుకోవాల్సి ఉంటుందన్నారు. వారిని హైదరాబాద్ తీసుకొచ్చేందుకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలని, ప్రతి బస్సులో ఒక పోలీస్ కానిస్టేబుల్ సమన్వయ అధికారి నియమించాలని ఆదేశించారు. అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నందున తగు ఏర్పాటు చేయాలన్నారు. అభ్యర్థులను ఎల్బీ స్టేడియం సమీపంలోనే దించేందుకు బస్సుల పార్కింగ్కు ఏర్పాట్లు చేయాలని సూచించారు. టెలికాన్ఫరెన్స్లో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, హైదరాబాద్ ఇక్కడ వీళ్ళంతా కూడా CV Anand, additional DG Mahesh Bhagwat, ఇదంతా కూడా రోడ్డు భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శి హరిచంద్ర, వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. పకడ్బందీగా ఏర్పాట్లు అనేటువంటివి జరుగుతున్నాయి, ఆల్రెడీ జరిగాయి. దానికి సంబంధించిన షెడ్యూల్, ఎవరెవరికి ఏమేమి బాధ్యతలు అనేటువంటివి అన్నీ కూడా ఆల్రెడీ అప్పగించేయడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే అందరికీ సీఎం గారే నియామక పత్రాలు అనేటువంటివి ఇవ్వలేరు కాబట్టి కౌంటర్లు అనేటువంటివి ఉంటాయి జిల్లాల వారీగా. ఆ కౌంటర్ల వారీగా నియామక పత్రాలు అనేటువంటివి అందజేస్తారండి. ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు, మేము హైదరాబాద్లోనే ఉన్నామండి, డైరెక్ట్ అక్కడ నుంచే వెళ్ళొచ్చా అంటున్నారు. అది మీ ఇష్టం అండి, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు పెట్టినటువంటి బస్సుల్లోనే మనం పోవాలని ఏం లేదు. ప్రత్యేకంగా మనం వెహికల్ మాట్లాడుకొని మన ఫ్యామిలీతో కూడా వెళ్ళడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తించండి. మనకు డైరెక్ట్గా వెళ్ళాలి అనుకుంటే మనం వాళ్ళు కేటాయించినటువంటి బస్సుల్లో వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, లేదు మీరు సొంతంగా వెహికల్స్ తీసుకొని వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. దాని దరిద్రాపుల్లో హైదరాబాద్లో చాలామంది ఉంటున్నారు కాబట్టి డైరెక్ట్ రావచ్చు అంటున్నారు. ఖచ్చితంగా రావచ్చు, ఖచ్చితంగా వాళ్ళు పెట్టినటువంటి బస్సుల్లోనే రావాలనేటువంటిది ఏమీ లేదు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే, ఇదే అంశం కనుక చూసుకుంటే దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకు కవర్ కావడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ దీనికి సంబంధించిన నియామక పత్రాలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటారా అని అంటున్నారు. అట్లాంటిది ఏమైతే ఉండదండి. దానికి సంబంధించిన ట్రైనింగ్ అదంతా కూడా షెడ్యూల్ అనేటువంటి జరుగుతున్నది. ఇక్కడ 9న నియామక పత్రాలు, 2 నుంచి 14 వరకు ఇక్కడ మనకు దసరా సెలవులు ఉన్నాయి. 15 తర్వాత పాఠశాలలు పునఃప్రారంభం అనేటువంటిది కానున్నాయి. అయితే DSC 2024 అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన ఇప్పటికే పూర్తయింది. తర్వాత ఇక్కడ ఈ నియామక పత్రాలు ఇస్తారు, ఇదంతా మనకు తెలిసిందే. నియామక పత్రాలు తీసుకున్న వారంతా కూడా దసరా సెలవుల తర్వాత విధుల్లో చేరనున్నారు. అంటే ఊరికే విధుల్లో చేరరు అంటే అక్కడ నియామక పత్రాలు తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ కౌన్సిలింగ్ ఉంటుంది DO ఆఫీసులో. ఆ కౌన్సిలింగ్లో మనకు ఖాళీలకు సంబంధించినటువంటి పోస్టులు అనేటువంటివి ఏ ఏ స్కూల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటివి డిస్ప్లే చేస్తారు. మనకు ఇక్కడ మెరిట్ ప్రకారంగా ఈ వెబ్ కౌన్సిలింగ్ అంటే డైరెక్ట్గా మనకు వెబ్సైట్లో నిర్వహిస్తారు. ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుంది. DO ఆఫీస్కి మనం వెళ్ళాలి. మెరిట్ ప్రకారంగా చూసుకుంటే వాళ్ళు పిలుస్తారు, అక్కడ ఉన్నటువంటి స్కూల్లో డిస్ప్లే చేస్తారు. మనకు కావాల్సినటువంటి స్కూల్ని మెరిట్ ప్రకారం మనకు ఎంచుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఆ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ నియామక ప్రక్రియ అనేటువంటిది పత్రాలు అందజేసేటువంటి ప్రక్రియ 9వ తారీఖు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి లేదంటే మరుసటి రోజు నుంచి అయితే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఆఫ్లైన్లో ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ దసరా తర్వాత విధుల్లో చేరడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లయితే మనకు సమాచారం. మరి అది ఎక్కడి వరకు వెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ కొత్త గురువులకు సరికొత్త పాఠాలు అనేటువంటి అంశం పైన కూడా ఇక్కడ చూస్తున్నాం. DSC విజేతలకు తొలిసారి ప్రత్యేక శిక్షణ, బుద్ధులు చెప్పాకే బోధనకు అర్హత, మానసిక ధోరణి పైన క్లాసులు, వేధింపులకు సంబంధించిన చట్టాలను తెలియజెప్పేటువంటి పాఠ్యాంశాలు కూడా ఉంటాయి. ఇక్కడ SCERTకి సంబంధించినటువంటి నేతృత్వంలో సిలబస్ తయారీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మరికొన్ని నెలల్లో ప్రభుత్వ పాఠశాలలోకి ఇక్కడ కొత్త టీచర్లు అయితే రాబోతున్నారు. ఇక నెలల్లో అన్నారండి, మరీ నెలలు అయితే పట్టాయండి. ఖచ్చితంగా ఈ ఎండింగ్ వరకే ప్రాసెస్ అనేటువంటిది జరగడానికి అయితే మనకు సన్నాహాలు జరుగుతున్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది. మరి చూద్దాం అది ఎంతవరకు ముందుకు వెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. 11,062 మందిని DSC ద్వారా నియమించబోతున్నారు. వాస్తవానికి వీళ్ళంతా ఉపాధ్యాయ అర్హత పరీక్ష పాస్ అయినటువంటి వాళ్ళే, బోధనకు అవసరమైనటువంటి బీఈడీ డిఈడి కోర్సుల్లో ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళే, అంతిమంగా DSC పరీక్షల్లోనూ ర్యాంకు కొట్టిన వాళ్ళే. ఇన్ని ఉండి వీళ్ళకు మరీ శిక్షణ ఏంటి అంటే అనేటువంటి అనుమానం కూడా మనకు రావచ్చు. కొత్తగా అడుగుపెట్టేటువంటి టీచర్లకు సామాజిక నైతిక విలువలపైన ప్రత్యేక శిక్షణ అవసరమని ప్రభుత్వం భావిస్తున్నది. ఈ శిక్షణ ముగిసిన తర్వాతనే బోధనకు అర్హత ఇవ్వాలని విద్యాశాఖ చెప్పింది. దీంతో కొత్త టీచర్ల కోసం ప్రత్యేక శిక్షణా సిలబస్ను రూపొందిస్తున్నారు.
ఈ బాధ్యతను రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి ఇక్కడ SCERT తీసుకుంటుంది. అవసరమైనటువంటి పాఠ్యాంశాలను రూపొందిస్తుంది. టీచర్ల శిక్షణ కోసం ప్రత్యేకంగా రీసోర్స్ పర్సన్స్ను కూడా ఇక్కడ ఎంచుకుంటున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఎంపిక చేసినట్లు అధికారులు చెప్తున్నారు. ఈ నెల 9న టీచర్ల నియామక ఉత్తర్వులు ఇవ్వనుండగా ఆ తర్వాత నెల రోజుల పాటు స్వల్పకాలిక శిక్షణ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మరి ఇక్కడ చెప్పారు. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది చూస్తున్నాం. విలువలే ముఖ్యం. పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తి కొన్నేళ్ళుగా వక్ర మార్గం పడుతుంది. అంటే ఇక్కడ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్కూల్ అలాట్మెంట్స్ అనేటువంటివి చేయాల్సినటువంటి అవసరం అయితే ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే అక్కడ టీచర్ల కొరత ఉన్నది, వాళ్ళకు రిలీవింగ్ ఆర్డర్స్ అనేటువంటివి ఇవ్వలేదు. కాబట్టి మళ్ళీ ఇక ఇదంతా అయిపోయిన తర్వాత లేట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మీరు టెన్షన్ పడకండి. మళ్ళీ నెల రోజులు 2 నెలలు అంటే ఓన్లీ నియామక పత్రాలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటారా అని, అలాంటిది ఏమీ లేదండి. ఆల్రెడీ నిన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. దసరా సెలవుల తర్వాత వాళ్ళు దసరా సెలవుల కంటే ముందుగా నియామక పత్రాలు ఇస్తాం, దసరా సెలవుల తర్వాత స్కూళ్ళకి వెళ్ళే ఏర్పాట్లు చేస్తున్నాము అని పడుతుందన్నారు. ఈ రకమైనటువంటి ఆరోపణలు అయితే ఉన్నాయి. విలువలు లేని టీచర్లపైన విమర్శలు వస్తున్నాయి. అనేక చోట్ల ఉపాధ్యాయుడే కీచకుడైన ఉదంతాలు అయితే మనకు వెలుగు చూస్తున్నాయి. ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసేటువంటి టీచర్లకు వీటిపైన పెద్దగా అవగాహన ఉండదని ఇక్కడ అధికారులు అయితే భావిస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని బాలికల చట్టాలు, మహిళా చట్టాలపైన ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఇటీవల కాలంలో వచ్చినటువంటి కొత్త చట్టాలను ఇందులో చేరుస్తున్నారు. అవసరమైతే మహిళా న్యాయవాదులను మహిళా సంఘాల నేతృత్వంలో నేతలతో క్లాసులు చెప్పించేటువంటి యోచనలో ఉన్నారు. దీంతోపాటు ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాల పెంపునకు కృషి చేసేలా ప్రేరణపరమైనటువంటి క్లాసులు కూడా ఇప్పించనున్నారు. టెక్నాలజీ పైన పట్టు, సాంకేతికకు సంబంధించినటువంటి అంశాలు, ఈ రకమైనటువంటి అంశాలు అయితే మనం చూస్తున్నాం. కొత్త టీచర్లలో చాలామంది కొన్నేళ్ల క్రితం బీఈడీ పూర్తి చేశారు. ఆ సమయంలో వారి బీఈడీ సిలబస్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలు వేరు, ఇప్పుడున్నటువంటి విధానం వేరు. కాబట్టి ఈ రకంగా శిక్షణ ఇచ్చేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే స్కూల్ ఎడ్యుకేషన్లో స్పీడ్గా నిర్ణయాలు, బలుల బలోపేతానికి వేగంగా చర్యలు, హైకోర్టు తీర్పు వచ్చిన తెల్లారే మోడల్ టీచర్ల బదిలీలు, మండలానికి ఇన్ఛార్జి ఎంఈఓ నియామకము అనేటువంటి అంశం. ఇక్కడ గతంలో చూసుకుంటే ఒక మండలానికి ఒక ఎంఈఓ కాకుండా 2-3 మండలాలకు కలిపి ఒక ఎంఈఓ ఉన్నటువంటి సందర్భాలను చూసాం. ఇప్పుడు చూసుకుంటే మండలానికి ఒక ఎంఈఓని అయితే ఇవ్వడం జరిగింది. 10 రోజుల్లో డిఎస్సికి సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీనికి తోడు మోడల్ స్కూళ్ళు బదిలీలు, దాని తర్వాత మండలానికి ఎంఈఓ, మరొక 1000 కేజీ పోస్టులకు సంబంధించిన భర్తీ ప్రక్రియ కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ చూస్తే మనకు ఖచ్చితంగా విద్యాశాఖ బలోపేతానికి, ముఖ్యంగా ప్రభుత్వ బడులకు సంబంధించిన బలోపేతానికి సీఎం గారు వేగంగా అడుగులు వేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఇక కొత్త టీచర్లు వస్తున్నారు అనేటువంటి అంశం కామారెడ్డికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియలో ఇక ప్రక్రియ పరిశీలిస్తున్నటువంటి కలెక్టర్ ఆశీష్ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా కొత్త టీచర్లు అయితే వస్తున్నారు. అంటే దీనికి సంబంధించి ఇక్కడ చాలా వరకు ప్రైమరీ స్కూల్స్లో విద్యార్థుల సంఖ్యకు సరిపడే టీచర్లు లేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇక్కడ హై స్కూల్లో సబ్జెక్టు టీచర్ల కొరత తీవ్రంగా ఉంది. టీచర్లు లేకపోవడంతో గవర్నమెంట్ స్కూల్లో కొంతకాలంగా విద్యా ప్రమాణాల మీద ప్రభావం అయితే పడుతున్నది. ఈ పరిస్థితిని అధిగమించడానికి ప్రభుత్వం డిఎస్సిని ప్రకటించింది. ఈ ఏడాది జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు అయితే దీనికి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే జరిగాయి. మెరిట్ మార్కుల ఆధారంగా 1:3 ఈ నెల 5 నాటికి సర్టిఫికెట్ల కంప్లీట్. దాని తర్వాత 9న నియామక ఉత్తర్వులు ఇవ్వనున్నారు. ఇది వరకే ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారంగా జరుగుతుంది. ఖాళీగా ఉన్నటువంటి స్థానాల్లో కొత్త టీచర్లు వస్తుండడంతో ప్రభుత్వ స్కూల్స్లో విద్యాబోధన మెరుగుపడేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ నియామక పత్రాలు ఇచ్చేసి ఊరికే కూర్చుంటేనైతే మనకు ఉండదు కదండి. ఇక్కడ చూసుకుంటే దసరా సెలవులు కంప్లీట్ అయ్యి స్కూల్స్ తెరిచే నాటికి కొత్త టీచర్లు రానున్నారు. డిఎస్సి అనే ఎగ్జామ్స్లో మెరిట్ సాధించినటువంటి అభ్యర్థులకు సంబంధించిన ప్రక్రియ పూర్తయింది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో చూసాం. కాబట్టి లేట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపించట్లేదు అనేటువంటి అప్డేట్ అయితే ఇక్కడ చూస్తున్నాం. తప్పుడు కుల ధృవపత్రాల జారీపైన విచారణ అనేటువంటి అంశం. తొర్రూరు పట్టణానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులకు తప్పుడు కుల ధృవీకరణ పత్రాల జారీపైన రెవెన్యూ అధికారుల విచారణ చేపట్టడం జరిగింది. వివిధ అధికారులు శనివారం పట్టణంలోని ఆర్ఐ మనకు బషీర్ రెవెన్యూ సిబ్బంది విచారణలో పాల్గొన్నారు. డిఎస్సి 2024లో ఇక్కడ ఉపాధ్యాయుల నియామకంలో జిల్లా కేంద్రంలో చేపట్టినటువంటి ధృవపత్రాల పరిశీలనలో తప్పుడు కుల సర్టిఫికెట్లు జారీ వ్యవహారం వెలుగు చూసింది. తొర్రూరు పట్టణంలోని సాతాని సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరు అభ్యర్థులు బీసీఏ కేటగిరీలో దాసరి కుల ధృవపత్రాలను అయితే చూపారు. ఇక్కడ సాతాని సామాజిక వర్గానికి సంబంధించి బీసీడీ కేటగిరీలోకి వస్తుందని, వారికి బీసీఏ కేటగిరీలోని దాసరి కుల ధృవపత్రం ఎలా జారీ చేశారని అభ్యర్థులు డిఈఓకి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. మన ఆసిఫాబాద్ జిల్లాలో కూడా బీసీడీకి చెందినటువంటి అభ్యర్థి మనకు ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన సర్టిఫికేట్ తీసుకునేటువంటి ప్రయత్నం తీసుకోవడం, సబ్మిట్ చేయడం కూడా జరిగింది. దానిపైన కూడా అభ్యంతరం అయితే వ్యక్తం చేసింది. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. వారిపైన క్రిమినల్ నేరాలు అయితే మోపుతారు. కాబట్టి అసలు ఏ ఉద్యోగానికి కూడా పనికి రాకుండా పోతారు. ఇక్కడ లోకల్కి సంబంధించి కూడా చాలామంది తప్పుడు బోనాఫైలు పెట్టేసి దొరుకుతున్నారు. వాళ్ళు ఎలాంటి నెక్స్ట్ ఉద్యోగానికి పనికి రాకుండా అవుతారు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు వెరిఫికేషన్లో చూడకుండా బయటపడ్డా కూడా ఇక్కడ మనకు ఎస్బీ ఎంక్వైరీ అనేటువంటిది ఉంటుంది. అక్కడ మీ స్కూళ్ళకి వస్తారు, కంప్లీట్గా విచారణ చేస్తారు. కాబట్టి అప్పుడైతే దొరుకుతారు కదండి. దొరికిన తర్వాత మీ భవిష్యత్ ఎట్లుంటుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పటి నుంచో చెప్తున్నాను, తప్పుడు ధృవపత్రాలు అనేటువంటివి సమర్పించకూడదు అని. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్లో భాగంగా మనకు కంప్లీట్గా మనకు ఆ పేపర్ వైజ్గా వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను ఒకసారి చూసుకుంటే రీజనింగ్కి సంబంధించి నంబర్ రిపీట్ టెస్ట్ అనేటువంటిది రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఈ మన సాక్షికి సంబంధించినటువంటి భవితాకు సంబంధించిన న్యూస్ పేపర్లో భాగంగా మనకు పాలిటిక్స్ సంబంధించిన జనరల్ స్టడీస్కి సంబంధించిన అంశాలు అయితే మనకు రావడం జరిగింది. ఆర్టికల్స్ ఇచ్చారు. ఈ రకంగా క్లియర్గా ఇంపార్టెంట్ అంశాలకు సంబంధించి ఇక్కడ ఇయర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ కన్నుల కొలనులో దాగిన నీ రూపము అంటూ మనకు దీనికి సంబంధించి తెలుగు డిఎస్సికి సంబంధించినటువంటి తెలుగులో భాగంగా అలంకారాలపైన మనకైతే చాలా ముఖ్యమైనటువంటి అంశాలను ఇస్తూ మోడల్ క్వశ్చన్స్ అనేటువంటివి కూడా ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా ఇస్తున్నారు, చూసుకోండి. గుండె సంకోచాన్ని ఏమంటారు అంటూ బయాలజీకి సంబంధించి జిఎస్లో భాగంగా ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్లో భాగంగా ఇవ్వడం జరిగింది మరో ఆర్టికల్. నెక్స్ట్ నిపుణులలో చూసుకుంటే ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలు. దాని తర్వాత ఇక్కడ మనకు చూసుకుంటే ఔరంగజేబు కాలంలో బెంగాల్ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు అనేటువంటి అంశానికి సంబంధించి ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈనాడు ప్రతిభలో చూసుకుంటే ఇక్కడ మనకు సమయం సరిపోతుందా అంటూ మనకు కొన్ని అంశాలు, దాని తర్వాత ఈఎస్సికి వ్యూహము అనేటువంటి అంశం పైన మనకు దీనికి సంబంధించిన ఆర్టికల్ అయితే ఉంది. దాని తర్వాత చూసుకుంటే ఇక పోటీ పరీక్షల నేపథ్యంలో చూసుకుంటే జనరల్ స్టడీస్కి సంబంధించి ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ బిడ్ బ్యాంక్ చూసుకుంటే డిఎస్సి టెట్కి సంబంధించిన బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. సబ్జెక్ట్ కనుక చూసుకుంటే హిస్టరీకి సంబంధించి ఇక్కడ నెక్స్ట్ <coughs> మరొక పేజీలో చూసుకుంటే అర్థమెటిక్కి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ పేజీలో చూసుకుంటే ఎస్ఎస్సి ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా ఇంగ్లీషు, దాని తర్వాత కరెంట్ అఫైర్స్ చూసుకుంటే మనకు తెలుగులో ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఇంగ్లీష్లో తెలుగులో ముఖ్యమైనటువంటి అంశాలని ఫోకస్ చేస్తూ ఇస్తున్నారు. వీటన్నిటిని కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉంటాయి, అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.